మరి కుజుడు రాజుగా ఉంటే ఎలా ఉంటుంది అంటే మోస్ట్ పవర్ఫుల్గా ఉంటాడు. పాపగ్రహాలకి ఆధిపత్యం ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది, శుభగ్రహాలకి తక్కువ వచ్చింది. మంత్రి శనీశ్వరుడైనాడు. ఈ యొక్క రాజు అయినటువంటి కుజుడికి మరి ఈ మంత్రి అయినటువంటి శనికి సహజ స్నేహం లేదనమాట, సహజ శత్రువులు వాళ్ళు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రాజకీయ రంగాలలో కానీ పరిపాలనా దక్షతలో కానీ అంత ప్రశాంతంగా ఉండదన్నమాట. ఇది కేవలం మన తెలంగాణకు మాత్రమే పరిమితం చేసుకోకూడదు దీన్ని. యావత్ ప్రపంచాన్ని, అన్ని దేశాలు, అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క మనకి ఈ సూర్యమండలాలు ఉన్నాయి, మరి ఆ గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మనం చూస్తున్నటువంటి ఒక సూర్యుడు ఒకడే అని మనం అనుకుంటాం. అటువంటి సూర్యుడు three into ten to the power of eleven అంటే మూడు కోట్ల పైగా సూర్య సూర్య సిస్టమ్స్ ఉన్నాయి, సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి, సూర్య కుటుంబాలు ఉన్నాయి. మనకి భూమికి దగ్గరగా ఉన్నటువంటి దాన్ని మనం సోలార్ మిల్కీ వే అని పేరు పెట్టుకున్నాం, పాలపుంత అని. కాబట్టి ఆ గ్రహాలని మనం అంచనా వేసుకుంటూ ఆ కుజుడి యొక్క ప్రభావం మన మీద ఇలా ఉంది, శని యొక్క ప్రభావం ఇలా ఉంది, నిన్న గ్రహణం పట్టింది మనకు లేదు, అమెరికాలో పట్టింది, ఇలా మనం ఎలాగైతే ఈ తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత కాగితాల మీద రాసుకుంటారు, కానీ ప్రజలంతా సమానంగా ఉంటారు, బాంధవ్యాలన్నీ సమానంగా ఉంటాయి, అంతా ఎవ్రీథింగ్ మామూలు. అలాగే ఈ యొక్క గ్రహాలను బట్టి వాటి యొక్క స్థాయిని బట్టి మనం మనకు దగ్గరగా ఉంది ఈ గ్రహాలు కాబట్టి ప్రభావం లేదు గ్రహణాలు, ఇలా అనుకుని సంతృప్తి పడతాడు మానవుడు. కాబట్టి రాజుగా కుజుడు ఉన్నప్పుడు ఏమిటి ఫలితము అంటే, రాజు కుజుడైనందువలన పరిపాలన కఠినంగా ఉంటుంది. తర్వాత మంత్రి శనీశ్వరుడు కాబట్టి ఈ మంత్రులు సరైనటువంటి సలహాలను ఇవ్వరు రాజు, వాళ్ళిద్దరూ శత్రువులు. ఒకవేళ సరైనటువంటి సలహాలు శని ఇచ్చినా మంత్రి ఇచ్చినా రాజు తీసుకోడు. అంటే సమన్వయం కొరత ఉంటుందన్నమాట మినిస్టర్స్, క్యాబినెట్ మినిస్టర్స్కి సీఎంకి మధ్య, ప్రైమ్ మినిస్టర్కి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్కి మధ్య. సో మనకి సరైనటువంటి పరిపాలన ఉండదు. నెక్స్ట్ కొంతమంది పరిపాలనలో మార్పులు జరుగుతాయి, అది ఎప్పుడూ సహజం అనుకోండి. కానీ ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది, యుద్ధాలు ఎక్కువగా జరుగుతాయి. అంటే మనకు జరగకపోవచ్చు, వేరే దేశాల్లో కంటిన్యూస్గా లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి జరిగినాయి కాబట్టి అలాగా కొన్ని దేశాల్లో ఇంకొంచెం పెరుగుతాయి అన్నమాట. వేరే దేశాల మధ్య యుద్ధాలు పెరుగుతాయి. కుజుడు ఎప్పుడు కూడా చాలా మిలిటరీ కమాండర్ ఆయన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత కాబట్టి ఆయన ఎంతసేపు కూడా ముందంజ వేస్తూ ఉంటాడనమాట యుద్ధానికి.
అలాగే ఎర్ర భూములు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఎర్ర భూములు బాగా పండుతాయి. వర్షాలు అగ్నితత్వానికి వ్యతిరేకం కాబట్టి కుజుడు మండే అగ్నిగుండం కాబట్టి భూమిపుత్రుడు అగ్నితత్వం కాబట్టి ఏమవుతుంది, ఈ యొక్క నీళ్లు వర్షాలు తక్కువగా పడతాయి, కందులు ఇలాంటి పంటలు ఎక్కువగా పండుతాయి. తద్వారా రైతు బాగుపడతాడు. పంటలు ఎక్కువ పండినప్పుడు మనకి రేట్లు దిగిపోతాయి. రేట్లు దిగిపోయినప్పుడు మనకి రైతుకు తక్కువ లాభాలు వస్తాయి. కానీ విచిత్రం ఏమిటంటే కుజుడు రాజుగా ఉన్నప్పుడు కందులు పండించేటటువంటి రైతు బాగుపడతాడు. అలాగే శని మంత్రి కాబట్టి సస్యాలు అంటే ఈ యొక్క నల్లని నువ్వులు.